మంగళం నిత్య శుభమంగళం. ఇది చూడండి, ఆనపకాయ కూర వండుతున్నాను. ఇదేంటంటే ఆనపకాయని నేను ఇలా కోరాము. కోరేసి పై ఇదంతా కోరేసి దాన్ని స్వీట్ తయారు చేసుకోవడానికి పెట్టుకున్నాను. ప్లస్ వీటిని కూర చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదు అసలు ఇందులో వేయకుండా, ఇందులోనే చాలా వాటర్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ ముక్కలన్నీ వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంక ఇలా కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాక తర్వాత చూపిస్తాను. ఆనపకాయ ముక్కలు ఉడికే లోపల మనకి ఏం కావాలో అన్నీ రెడీ చేశాను. ఇంకా కరివేపాకు ప్లస్ ఇదేంటి వెల్లుల్లిపాయ దంచుకుని పెట్టుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ప్లస్ జీలకర్ర పొడి, శనగపప్పు మినపప్పు పొడి, కొంచెం పసుపు, చిల్లీ ఫ్లేక్స్. ఇలాంటి తాలింపులకి ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటేనే మంచిదనమాట. ఇదేంటంటే ఆనపకాయ వాతవ అంటారు కదా, కాబట్టి దానికోసం మిరియాలు వేసుకుంటే మనకి ఆ వాతం అనేది తగ్గిపోతుంది. ఇది మిరియాలు కూడా చాలా యాంటీబయాటిక్స్ ఉన్నది. మిరియాల గురించి ఒక సామెత కూడా ఉంది. 10 మిరియాల గింజలు పట్టుకుని పగవాళ్ళ ఇంటికి విందుకెళ్ళొచ్చంట. అంటే వాళ్ళు పెట్టిన ఫుడ్డును కూడా ఇది ఒకవేళ విషం కలిపినా కూడా దాని నుంచి సేవ్ చేస్తుంది. అన్నం తినేసాక ఈ 10 మిరియాలు ఒక తమలపాకులో చుట్టుకొని తినేసారనుకో, వాళ్ళు ఏం పెట్టినా కూడా పని చేయదండి, అంత బాగా పనిచేస్తాయి అన్నమాట మిరియాలకు ఉన్న చరిత్ర ఇది. కాబట్టి మిరియాలని కూడా కంపల్సరీ ఇందులో వేసుకోవాలి, వాతవ చేయకుండా అనమాట. ఆనపకాయ అంటే వాతవ చేస్తుంది అంటారు, ఎందుకంటే వాటర్ కంటెంట్ కదా అది. కానీ అలా అని ఆ ఒక్క ఇదితోని ఒక్క బ్యాడ్ లక్షణం గురించి ఎన్నో గుడ్డు ఉన్నాయి అందులో. ఆనపకాయలు చాలా గుడ్ వాల్యూస్ ఉన్నాయి. ఒక్క దానికోసం దాన్ని వదులుకోవడం అనేది అనవసరం. దాన్ని ఎలా అయితే చేసుకోవాలో అలా చేసుకోవాలి. ఓకేనా? ఈ మిరియాలు దంచుకుందాము. ఇగో దంచేసాను, ఇలా ఉంటుంది. ఆనపకాయ అస్సలు ఒక్క చుక్కు కూడా నీళ్ళు పోయలేదు మనం. అయినా చూసారా ఎంతలాగా వాటర్ ఎంతలా వచ్చేసిందో. ఈ వాటర్ అంతా చేసి దీన్ని పప్పు గుత్తితో మొత్తం స్మాష్ చేసుకోవాలి, అంటే మెత్తగా చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలి.
ఇలా స్మాష్ చేసేసుకోవాలి, మెత్తగా అయిపోవాలన్నమాట ఇది. ఈ వాటర్ ఏం పాడవలేదు. ఇందులో నేను పెసరకట్టు పెట్టేస్తాను. ఈ వాటర్ని మాత్రం పారబోసుకోవద్దు, ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. పెసరకట్టు పెట్టేస్తాను. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. తర్వాత దీనికి తాలింపు వేసుకోవాలి. పెనం పెట్టుకుని కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. మీరు నూనె వేసుకోండి, నెయ్యి ఉండాలని ఏం లేదు. నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. ముందు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగుంటాయి ఇందులో. ఆవాలు వేగాక కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. వర్షాకాలం, శీతాకాలం కొంచెం కొత్తిమీరని పచ్చిగా తినొద్దు, కొంచెం ఇలా వేయించుకోవడం, ఉడకబెట్టుకోవడం చేయాలి. ఓకే, ఇందులో మైక్రో బ్యాక్టీరియా ఉంటుంది, తెలియకుండానే మనకి హాని చేస్తుంది అనమాట. చిల్లీ ఫ్లేక్స్, పసుపు, శనగపప్పు, మినపప్పు పొడి ప్లస్ ఇదేంటి జీలకర్ర పొడి, జీలకర్ర. ఇలా పోపు అయిపోయాక మన ఆనపకాయ ముక్కలు స్మాష్ చేసాం కదా, అవి వేసేసుకోవాలి ఇందులో. వాత చేయకుండా కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేస్తాను. నేను తక్కువ వేసుకుంటాను కదా, అంతే. ఈ కూర ఇలా చిక్కగా ఇష్టం అనిపిస్తే చిక్కగా వేసుకోవచ్చు, లేకపోతే నేను అది ఆనపకాయ నీళ్ళు తీసాను కదా, అవి కొంచెం వేసుకుంటే కొంచెం పలచగా పప్పులా వస్తుంది. పప్పు కానీ ఇది అసలు గ్యాస్ ఫామ్ అవటం అలా ఏమీ ఉండదు. చక్క పప్పు వేసినట్టే అనిపిస్తుంది. ప్లస్ చింతపండు వెయ్యం. ఇది షుగర్ పేషెంట్లు తింటే అసలు షుగర్ పెరగదు కాక పెరగదు. ఖచ్చితంగా ఇది వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఓకేనా? మరి ఉండనా? మంగళం నిత్య శుభమంగళం.